ఫ్రెండ్స్, కోడిగుడ్లు తీసుకొని పోతాను ఇంటికి. మీరు చూడండి, నా మూడు కోడిగుడ్లు ఇచ్చేసిన. ఒక మూడు గుడ్లు కోడిగుడ్లు తీసుకున్నా. కోడిగుడ్లు తీసుకున్నాను, ఇంటికి పోవాల. ఇందులో పెట్టుకున్నాను బ్యాగ్లో, పోదాము. ఇంటికైతే పోతాను ఫ్రెండ్స్, కోడిగుడ్లు తీసుకొని. వచ్చేసిన ఫ్రెండ్స్ ఇంటి దగ్గరికి. బండి అయితే చూడండి నిలబెట్టేసిన. ఇక్కడ మా అవుట్ సైడ్ చూడండి ఎట్లుందో. నేను వస్తానే పిల్లి మాత్రం బయటకు వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మూడు కోడిగుడ్లు అయితే తీసుకొచ్చిన, ఇచ్చేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఈ పొద్దు వచ్చేసి ఇది ఏమో కూర, పేరు ఈ కూర పేరు అయితే నాకు తెలీదు, ఏమంటారేమో మీరు చూపిస్తాను మీకు. ఇక్కడ మా ఇల్లు చూడండి, ఇక్కడ బయట కాంపౌండ్ ఇట్లుంది. ఇక్కడ బయట ఇవి బట్టలు ఆరేసినాము. నా బండి అయితే నిలబెట్టేసిన. చూద్దాం కర్రీ ఏం రెడీ అవుతుందో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఉప్పు అయితే వేస్తాను. ఇది అనుపకాయల కూర అనమాట ఇది. అందులో వేసే కోసరానికి మూడు కోడిగుడ్లు అయితే తీసుకొచ్చినాము. చాలు మూడు కోడిగుడ్లు. ఇక్కడ మా పిల్లలు చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న బిడ్లు ఇవి. దాని అమ్మ చూడండి ఎంత ప్రేమ చూపిస్తాను చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కోడిగుడ్లు అయితే వేస్తాను ఫ్రెండ్స్. చూడండి పగలగొట్టి చూడండి ఎట్లున్నాయి.
నెక్స్ట్ అయితే ఇంకొకటి నల్ల పిల్లి ఉంది, చూపిస్తా. ఇది చూడండి, ఇది ఇది నల్ల పిల్లి. ఇది చాలా తెలివి దీనికి. ఇది రెండో పిల్లి, ఇది చాలా సైలెంట్. ఇదైతే దాని తమ్ముడు, ఇది చాలా వైలెంట్. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అనుకుంటుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం కర్రీ రెడీ అయ్యాక కుక్కర్లో వేసి పెట్టేసినాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తిరిగే ప్రతి లొకేషన్ ఈ వీడియో ద్వారా మీరు మీ కళ్ళ ముందరికి వస్తుంది. మీరు మాత్రం సపోర్ట్ చేసేది మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏమో నాకు నచ్చినట్టు వీడియో తీసినాను, సపోర్ట్ చేయండి. ఇంకా మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. Okay, thank you so much.